హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి సో ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలు అనేవి పారదర్శకంగానే ఎంపిక చేయాలని చెప్పేసి అందరూ అనుకున్నారు. సో ఇక ఈ యొక్క వార్త చూసే ప్రయత్నం చేయండి. సో వికారాబాద్ సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం అయితే జిల్లా అధికారుల ప్రమేయం లేకుండా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది గ్రామంలోని ఇందిరమ్మ కమిటీ సభ్యులకైతే అప్పగించడం పట్ల పలు విమర్శలు అయితే తలెత్తుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక కమిటీలకైతే అప్పగించడం వల్ల అసలైనటువంటి అర్హులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో ఈ క్రమంలోనే వికారాబాద్ జిల్లాలో ఎంపిక చేసినటువంటి లబ్ధిదారుల జాబితాపై ఆయా గ్రామాల పట్టణ ప్రజలైతే అసంతృప్తి వ్యక్తం చేశారని చెప్పేసి తెలుస్తుంది. సో ఒకసారి ఇక్కడ అభ్యర్థిని చూసే ప్రయత్నం చేయండి. ఆమె ఇల్లు కూలిపోయింది. సో ఇలాంటి వారికి అయితే ఖచ్చితంగా ఇల్లు రావాలని చెప్పేసి అందరం కోరుకుందాం. సో ఇక వికారాబాద్ జిల్లాలో ఒక్కో గ్రామం నుంచి దాదాపు అయితే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు ఈ యొక్క ఇందిరమ్మ ఇంటి కోసం అయితే ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో అయితే లబ్ధిదారుల ఎంపిక అనేది రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, జిల్లా అధికారుల పర్యవేక్షణలో జరుగుతుందని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ యొక్క బాధ్యతను అయితే ఇందిరమ్మ కమిటీలకైతే అప్పగించడం జరిగిందనమాట. సో దానివల్ల ఈ యొక్క లబ్ధిదారులను ఎంపిక చేసినటువంటి అర్హుల జాబితా అనేది తప్పులో తడకగా ఉందని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. సో గ్రామ కమిటీలు అయితే తయారు చేసినటువంటి జాబితాను వెరిఫికేషన్ చేసేందుకైతే గెజిటెడ్ అధికారులు అయితే నియమించినప్పుడు అసలు భాగోతం బయటపడిందనమాట. సో ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేసిన జాబితాలో అనర్హుల పేర్లే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో దీనిపై అయితే ప్రజలు ఆగ్రహంగా వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో అర్హుల ఎంపికలో ఇందిరమ్మ కమిటీ సభ్యులైతే విఫలమయ్యారని చెప్పేసి మండిపడుతున్నారు. సో ఇప్పటికైనా సరే అర్హులైనటువంటి వారినే ఎంపిక చేసి నిరుపేదలకే న్యాయం చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. సో ఇక ఇప్పుడు చూసినాం కదా మనం ముందు పేరున్నటువంటి ఒక ఇమేజ్ని. సో కూలిపోయినటువంటి ఇంటిలో ఆమె ఉంటుందన్నమాట. సో ఆమె పేరు భీమమ్మ, మైలార్ దేవరంపల్లి, వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో ఆమె ఏమంటుందంటే గతంలో కురిసినటువంటి వర్షాలకు ఇల్లు ఓ పక్క కూలిపోయింది. సో ఇంట్లో నలుగురం ఉంటాం, రెండు ఎకరాల భూమి ఉంది, కూలి పనులు వ్యవసాయం పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నామని చెప్పేసి ఆమె చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఉన్న ఇల్లు కూడా శిథిలావస్థకు చేరడంతో ఎప్పుడు కూలుతుందోనని భయం భయంగా బతుకుతున్నామని చెప్పేసి వాపోతుంది. సో కూలిపోయిన ఇంటికి ప్రభుత్వం అయితే నష్టపరిహారం అందజేయలేదు. కానీ సో ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తులు చేసుకున్నాం. సో ఇందిరమ్మ ఇంటికి నేను అన్ని విధాల అర్హురాలినే, కానీ ఇటీవల విడుదలైనటువంటి ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో నా పేరు రాలేదు అని చెప్పేసి ఆమె బాధపడడం జరిగిందనమాట. సో కూలిన ఇంట్లోనే జీవనం సాగించాల్సి వస్తుంది అని చెప్పేసి ఆమె వాపోవడం జరిగింది. సో ప్రభుత్వం అయితే అధికారులు స్పందించి మాలాంటి అర్హులైనటువంటి ఇల్లు కూలిన వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆమె భావించడం జరిగిందనమాట. సో ఈమె కాదండి, సో ఇలాంటి బాధపడుతున్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పేసి మన ఛానల్ ద్వారా కోరుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇదండి ఈరోజు ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించినటువంటి ఒక తాజా సమాచారం. సో మరింత అప్డేటెడ్ కంటెంట్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఏదైనా మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి అప్డేటెడ్ కంటెంట్ని మన ఛానల్లో రెగ్యులర్గా చూసుకోవచ్చు అనమాట.